పాతబస్తీ Gulzar House ప్రమాదంలో పదిహేడు మంది చనిపోయారు. అగ్ని ప్రమాదమే కారణమని పోలీసులు తేల్చారు. ఫైర్ సేఫ్టీ పాటించకపోవడంతోనే ప్రమాద తీవ్రత ఎక్కువైందన్నారు పోలీసులు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన డిప్యూటీ సీఎం భట్టి మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు.
హైదరాబాద్ పాతబస్తీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. చార్మినార్ సమీపంలోని Gulzar House లో ఉదయం మంటలు చెలరేగడంతో పదిహేడు మంది చనిపోయారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులు, నలుగురు మహిళలు ఉన్నారు. షార్ట్ సర్క్యూటే ప్రమాదానికి కారణమని పోలీసులు చెబుతున్నారు. సమాచారం తెలియగానే స్పాట్కు చేరుకున్న ఫైర్ సిబ్బంది అపస్మారక స్థితిలో ఉన్న పదిహేడు మందిని బయటకు తీసుకొచ్చి హాస్పిటల్కు తరలించారు. కానీ అప్పటికే స్పాట్లో ముగ్గురు చనిపోగా చికిత్స పొందుతూ Gulzar House కు ఎగ్జిట్ ఎంట్రీ ఒక్కటే ఉండటంతో ప్రమాద తీవ్రత ఎక్కువైంది. షార్ట్ సర్క్యూట్తో ఇంట్లో మంటలు చెలరేగడంతో భారీగా పొగ కమ్ముకుంది. ఒకటే ఎగ్జిట్ ఉండటం, అక్కడే మంటలు ఎగిసిపట్టడంతో బాలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలార్పేందుకు ప్రయత్నించారు. అయితే మెట్ల మార్గం చిన్నగా ఉండటంతో కొంత ఇబ్బంది ఏర్పడింది. నిచ్చెన ద్వారా ఫస్ట్ ఫ్లోర్ చేరుకున్న రెస్క్యూ టీమ్స్ తలుపులు పగలగొట్టి బాధితులను కిందకు తీసుకువచ్చారు. అప్పటి
Gulzar House అగ్ని ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ప్రధాని మోదీ, కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్, ఖర్గే. మృతుల కుటుంబాలకు రెండు లక్షలు ప్రకటించారు మోదీ. ఫైర్ సిబ్బంది సరైన టైంలో చేరుకోకపోవడంతోనే ప్రమాద తీవ్రత ఎక్కువైందన్న కిషన్ రెడ్డి వ్యాఖ్యలను మంత్రులు తీవ్రంగా ఖండించారు. ప్రమాదంపై రాజకీయాలు చేయడం సిగ్గుచేటన్నారు.
పాతబస్తీ Gulzar House ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ప్రధాని నరేంద్ర మోదీ. ఘటన చాలా బాధాకరమన్నారు. ప్రియమైన వారిని కోల్పోయిన కుటుంబాలకు ఇదే నా ప్రగాఢ సానుభూతి అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, గాయపడ్డ వారికి యాభై వేల రూపాయల పరిహారం ప్రకటించారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు ప్రధాని మోదీ. ఘటనపై ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఇటు సీఎం రేవంత్ రెడ్డికి ఏఐసీసీ చీఫ్ ఖర్గే ఫోన్ చేసి వివరాలు ఆరా తీశారు. ఎప్పటికప్పుడు సహాయక చర్యలు పర్యవేక్షించాలని సీఎంకు తెలిపారు. అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది మరణించడం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు రేవంత్ రెడ్డి. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు. A P C M Chandrababu, deputy C M Pawan Kalyan దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. Gulzar House ప్రమాదం దురదృష్టకరమని అన్నారు డిప్యూటీ సీఎం భట్టి. ఉస్మానియా హాస్పిటల్లో బాధిత కుటుంబాలను పరామర్శించారు. ఈ సందర్భంగా మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో మంత్రులు పొన్నం, దామోదరతో కలిసి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు భట్టి.
భవిష్యత్తులో మాత్రం ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇక్కడ కావాల్సినటువంటి రిఫార్మ్స్ అన్ని చేయాల్సిందే.
ఆ కింద ఉన్నటువంటి నేరో ఎంట్రన్స్ కానీ ఫైర్ ఎప్పుడైనా పొరపాటునటువంటి జరిగితే ఎస్కేప్ కావాల్సినటువంటి పరిస్థితులు కూడా లేకుండా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఇప్పటికే చాలా స్పష్టంగా నాకు చెప్పమని చెప్పారు కూడా. రెండు మూడు రోజుల్లోనే దీనిపైన సీరియస్గా రివ్యూ చేసి ఇక్కడ తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ ఎటువంటి మొహాటం లేకుండా దీన్ని కంట్రోల్ చేయడానికి కావాల్సినటువంటి చర్యలన్నీ తీసుకుంటామని చెప్పమని చెప్పారు. చెప్తున్నాం కూడా.
అగ్ని ప్రమాదంపై రాజకీయాలు వద్దన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రమాదం జరిగిన వెంటనే ఫైర్ సిబ్బంది స్పాట్కు వెళ్లారన్నారు. ప్రతి ఒక్కరూ ఫైర్ సేఫ్టీ రూల్స్ పాటించాలన్నారు. సేఫ్టీ నిబంధనలు పాటిస్తే అగ్ని ప్రమాదాలు తగ్గుతాయన్నారు. త్వరలోనే ఫైర్ సేఫ్టీపై స్పెషల్ డ్రైవ్ చేపడతామన్నారు మంత్రి పొన్నం. బాధితులకు వైద్య సాయం అందించాలని ఆదేశించారు మంత్రి దామోదర. ప్రభుత్వ పరంగానూ అండగా ఉంటామన్నారు.
ఫైర్ యాక్సిడెంట్ మీద కూడా విచారణ చేస్తాం. అది అన్ఎక్స్పెక్టెడ్ జరిగినటువంటి ఏం కుట్ర కోణంతో దాగినటువంటిది కాదు. ఇందులో ఎవరు కూడా ఏ అధికారి కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వాళ్ళ విధుల యొక్క అటెండ్ కావడం జరిగింది. జరిగిన సంఘటన ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు దురదృష్టకర సంఘటన చెప్పినారు. వాళ్ళను కుటుంబాలను ఆదుకోవడానికి సంబంధించిన విషయాల కూడా ప్రభుత్వం వెను వెంటనే ఉన్నతాధికారులు చర్చి స్పందిస్తారు. సంబంధిత కుటుంబానికి పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సానుభూతి, ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాం.
రెస్క్యూ ఆపరేషన్ చేయడంలో ఆలస్యం కావడంతోనే ప్రమాద తీవ్రత ఎక్కువైందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఫైర్ డిపార్ట్మెంట్లో మెరుగైన ఎక్విప్మెంట్ కొనాల్సిన అవసరం ఉందన్నారు.
ఈ ప్రమాదాల నివారణ కోసము రెగ్యులర్గా మానిటరింగ్ టీమ్స్ ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, జిహెచ్ఎంసీ కానీ, పోలీస్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ ఈ నాలుగైదు శాఖలు సమన్వయం చేసుకుంటూ జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రమాదం జరిగిన Gulzar House పరిశీలించారు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ. ఘటనలో ఒకే ఫ్యామిలీకి చెందిన పదిహేడు మంది చనిపోవడం బాధాకరమన్నారు. ఘటనపై ఇప్పటికే మంత్రులతో మాట్లాడానని చెప్పారు. కష్ట సమయంలో బాధిత ఫ్యామిలీకి అండగా ఉంటామన్నారు ఓవైసీ.
बहुत से लोगों की, ज़्यादातर लोगों की मौत जो है एसिफिक्शन से हुई, वो उस धुएं की वजह से। तो बड़ी तकलीफदेह बात है। आपको जानना है कि ये जो फैमिली है ये पिछले एक सौ साल से यहाँ पर रह रही है, मोर देन हंड्रेड ईयर्स से यहाँ पर रहने वाले लोग हैं। बड़ी तकलीफदेह बात है। मैं अपनी तरफ से उनको ताज़ियत देता हूँ।
ఫైర్ సిబ్బంది నిర్లక్ష్యం వల్లే ప్రమాద తీవ్రత ఎక్కువైందన్న కిషన్ రెడ్డి వ్యాఖ్యలను మంత్రులు తీవ్రంగా ఖండించారు. టైంకి ఫైర్ సిబ్బంది స్పాట్కు చేరుకున్నాయన్నారు. ఈ విషయంలో రాజకీయాలు చేయొద్దని కోరారు మంత్రులు.
హైదరాబాద్లో మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ టూర్ ఎనిమిదవ రోజు కంటిన్యూ అవుతోంది. ఇవాళ కమాండ్ కంట్రోల్ సెంటర్ సెక్రటేరియట్ ను విజిట్ చేశారు. అక్కడ తెలంగాణ రైజింగ్ అభివృద్ధి, చరిత్ర, పథకాలు, టూరిజం ప్రదేశాలపై మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ కి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చింది ప్రభుత్వం. తర్వాత సెక్రటేరియట్ లో వెయ్యి డ్రోన్లతో అద్భుతమైన డ్రోన్ షో నిర్వహించింది సర్కార్.
Secretariat ఆవరణలో డ్రోన్ షోను తిలకించారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యతలు, పథకాల అమలు తీరును డ్రోన్ షో ద్వారా మిస్ వరల్డ్ కంటెస్టెంట్లకు పరిచయం చేశారు. డ్రోన్ల ద్వారా తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఆవిష్కృతమైంది. డ్రోన్ షోకు మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్ అటెండ్ అయ్యారు. అంతకుముందు సెక్రటేరియట్ కు చేరుకున్న మిస్ వరల్డ్ కంటెస్టెంట్లకు ఘన స్వాగతం లభించింది. పాతబస్తీ Gulzar House Fire యాక్సిడెంట్ మృతులకు రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు కంటెస్టెంట్లు, మంత్రులు జూపల్లి, పొన్నం. తర్వాత రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ వినిపిస్తుండగా తెలంగాణ తల్లి విగ్రహానికి పుష్పార్చన చేశారు కంటెస్టెంట్లు. కార్యక్రమంలో మిస్ ఇండియా నందిని గుప్తా పాల్గొన్నారు. మిస్ వరల్డ్ పోటీలంటే కేవలం క్రీడ కాదన్నారు మంత్రి జూపల్లి. ఈ పోటీల వల్ల తెలంగాణ టూరిజం అభివృద్ధి చెందుతుందన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను నాలుగు రోజులుగా ప్రపంచ అందగత్తెలు తిలకించారని చెప్పారు. మిస్ వరల్డ్ పోటీల వల్ల యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయన్నారు జూపల్లి.
Today is a symbol of our forward-looking vision. The Miss World pageant, with its motto of beauty with a purpose, speaks deeply to us. Development must have a soul. It must uplift, empower, and include. That is our dream for a Bangaru Telangana, a golden, inclusive Telangana. Not only as a contest, as a tourist. Tourism is not just for the pleasant or entertainment. No, that's not the only thing. It also, I, in my opinion, it's also a sort of social work. Because with your tourism, the global tourism, it helps the needy, it helps the poor, it helps the unemployed, and it also helps for the self-employment. So I wish you once again, be our ambassadors of Telangana for promotion of tourism, our culture, our cuisine. You might have tasted our food, everything. I think all of you are happy.
మధ్యాహ్నం బంజారాహిల్స్ లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ కు వెళ్లారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో పోలీస్ బలగాల పటిష్టత, శాంతి భద్రతలపై అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. తర్వాత రాష్ట్ర ఆశ్విక దళం, డాగ్ స్క్వాడ్, ఆక్టోపస్ బలగాలతో ప్రదర్శన నిర్వహించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి తీసుకుంటున్న చర్యల గురించి సుందరీమణులకు వివరించారు పోలీస్ ఆఫీసర్లు. రేపు అమ్రాబాద్ మండలం మాచారంలో ఇందిరా సౌరగిరి జిల్లా వికాస పథకాన్ని ప్రారంభించనున్నారు సీఎం రేవంత్. అక్కడి నుంచి స్వగ్రామం కొండారెడ్డిపల్లి వెళ్లి స్థానికులతో మాట్లాడతారు. వీలైనంత త్వరగా లిఫ్ట్లు పూర్తి చేస్తామన్నారు మంత్రులు. నిజాం కాలం నాటి భూ నక్షాలకు మోక్షం కల్పిస్తామన్నారు. వచ్చే వారం నుంచి ప్రయోగాత్మకంగా ఐదు గ్రామాల్లో రీసర్వే చేయిస్తామన్నారు.
రేపు నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం అమ్రాబాద్ మండలంలోని మాచారం గ్రామానికి వెళ్లనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల సంక్షేమానికి చేపట్టిన ఇందిరా సౌరగిరి జిల్లా వికాస పథకాన్ని ఇక్కడే ప్రారంభించనున్నారు. ఉదయం హైదరాబాద్ నుంచి బయలుదేరి పదకొండు గంటలకు మాచారం చేరుకుంటారు. పథకాన్ని ప్రారంభించి ఫోటో ఎగ్జిబిషన్ సందర్శిస్తారు. స్థానిక సీతారామాంజనేయ ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. మాచారంలో జరిగే సభలో పాల్గొంటారు సీఎం. మాచారం నుంచి రోడ్డు మార్గాన తమ సొంత గ్రామమైన వంగూరు మండల కొండారెడ్డిపల్లికి వెళ్తారు రేవంత్. ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు చేస్తారు. ఆ తర్వాత గ్రామంలోనే గంటపాటు ఉండి అందరితో మాట్లాడతారు. ముఖ్యమంత్రి రాక కోసం జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం బెట్టతండా దగ్గర నిర్మిస్తున్న లిఫ్ట్ పనులను పరిశీలించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. దాదాపు ముప్పై మూడు కోట్లకు పైగా వ్యయంతో లిఫ్ట్ నిర్మాణం పనులు జరుగుతున్నాయని తెలిపారు మంత్రి ఉత్తమ్. వీలైనంత త్వరగా లిఫ్ట్ పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
దీని కింద బెనిఫిట్ లబ్ధి పొందే రైతులు రెండు వేల ఒక వంద డెబ్బై ఆరు మంది, అందులో గిరిజనులు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, ఎస్సీలు దళితులు ముప్పై నాలుగు మంది, బీసీలు నూట అరవై ఎనిమిది మంది, ఓసీలు తొంభై ఏడు మంది. ఇది ఈ స్కీమ్ యొక్క ముఖ్య వివరాలు. దీనికి భూసేకరణ అయిపోయింది, పైసలు కూడా ఇచ్చేసినాము భూసేకరణకి. ఆగస్టు వరకు ఈ లిఫ్ట్ పూర్తి చేసి.
రాష్ట్రంలో తరతరాలుగా నిజాం కాలం నుంచి సర్వే చేయని లేదా సర్వే రికార్డుల్లో లేని నాలుగు వందల పదమూడు గ్రామాలు ఉన్నాయన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ సమస్యకు పరిష్కారం చూపలేదన్నారు. తమ ప్రభుత్వం ఈ పని చేపట్టిందని నాలుగు వందల పదమూడు గ్రామాల్లోని ఐదు విలేజీల్లో పైలట్ ప్రాజెక్టు నిర్వహించి దానిలో వచ్చే ఫీడ్బ్యాక్ ను బట్టి మిగిలిన గ్రామాల్లో సర్వే చేపడతామన్నారు. మహబూబ్ నగర్, జగిత్యాల, ఖమ్మం, ములుగు, సంగారెడ్డి జిల్లాల్లోని ఒక్కో గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసినట్లు తెలిపారు పొంగులేటి. రాష్ట్ర సర్కార్ క్రీడలను, క్రీడాకారులను ప్రోత్సహిస్తోందన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. సిరిసిల్లలో క్రికెట్ స్టేడియం కోసం భూమిని పరిశీలించారు ఆది శ్రీనివాస్. యువత విజ్ఞప్తితో ఐదు నుంచి ఆరు ఎకరాల క్రికెట్ స్థలం కోసం స్థల పరిశీలన చేశామన్నారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేలా క్రికెట్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తామన్నారు.
ఏదైతే స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ ఉన్నారో వారితో ఇప్పటికే మాట్లాడడం జరిగింది. వారు కూడా త్వరలోనే సిరిసిల్లాకు, వేములవాడలో కూడా ఒక ఐదు ఎకరాల స్థలం కావాలని అక్కడ కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు కలెక్టర్ గారు చేస్తున్న క్రమంలో, ఆ తర్వాత కోరుట్లలో కూడా ఒక ఐదు ఎకరాలు ఒక కారిడార్గా, క్రీడా మైదానంగా, క్రీడాకారులకు కారిడార్గా సిరిసిల్లలో ఐదు, వేములలో ఐదు, కోరుట్లలో కూడా ఐదు ఎకరాల వరకు ఇంచుమించు క్రికెట్ మైదానాలకు ఇచ్చేటువంటి ఏర్పాటుని ఈరోజు ఈ ప్రజా ప్రభుత్వంలో, ఇందిరమ్మ ప్రభుత్వంలో క్రీడాకారులకు కూడా మేలైనటువంటి కార్యక్రమం అమలు చేసే క్రమంలో ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.
పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ ఫోటోను, పేరును సరస్వతి పుష్కరాల ఇన్విటేషన్లో బ్యానర్లలో పెట్టకపోవడంపై జిల్లాలో నిరసనలు కంటిన్యూ అయ్యాయి. ఒక దళిత ఎంపీని అవమానించారని మండిపడ్డారు నేతలు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చర్యలు తీసుకోవాలి. ఎంపీ గడ్డం వంశీకృష్ణను అవమానించిన వారిపై చర్యలు తీసుకోవాలి.
పాకిస్తాన్లో లష్కరే తోయిబా టాప్ కమాండర్ సైఫుల్లా ఖలీద్ హతమయ్యాడు. సింధు ప్రావిన్స్లోని మట్లీలో దుండగుల కాల్పుల్లో మృతి చెందాడు. భారత్లోని అనేక ఉగ్రదాడులకు మాస్టర్ మైండ్గా వ్యవహరించాడు. అలాగే నేపాల్ కేంద్రంగా లష్కరే కార్యకలాపాలు నిర్వహించాడు Khalid. Lashkar Taiba top terrorist Razaullah Nizamani alias Abu Saifullah హతమయ్యాడు. పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్ లో గుర్తు తెలియని దుండగుల కాల్పుల్లో మృతి చెందాడు. పాకిస్తాన్ ప్రభుత్వ భద్రత మధ్య ఉండే సైఫుల్లా మట్లీలోని తన నివాసం నుంచి బయటకు రాగానే సాయుధులు హతమార్చారు. భారత్లో అనేక ఉగ్రదాడులకు మాస్టర్ మైండ్ గా పనిచేశాడు సైఫుల్లా ఖలీద్. రెండు వేల ఒకటిలో రాంపూర్ సిఆర్పీఎఫ్ క్యాంపుపై దాడిలో మాస్టర్ మైండ్ గా వ్యవహరించాడు. అలాగే రెండు వేల ఐదులో బెంగళూరు ఐఐఎస్సీపై బాంబు దాడిలో పాల్గొన్నాడు. రెండు వేల ఆరు నాగ్పూర్లోని ఆర్ఎస్ఎస్ ఆఫీసుపై దాడి కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. భారత్లో ఈ మూడు పెద్ద దాడులు నిర్వహించడంలో కీలక పాత్ర పోషించాడు సైఫుల్లా ఖలీద్. నేపాల్ కేంద్రంగా అనేక సంవత్సరాలు లష్కరే తోయిబా కార్యక్రమాలు నడిపాడు ఉగ్రవాది సైఫుల్లా ఖలీద్. నేపాల్లో వినోద్ కుమార్ అనే మారు పేరుతో పనిచేశాడు. అక్కడ స్థానిక మహిళ నగ్మా బానును వివాహం చేసుకున్నాడు. నేపాల్ నుంచి లష్కరే కార్యకలాపాలను పర్యవేక్షించేవాడు. లష్కరే తోయిబాలో నియామకాలు, లాజిస్టిక్స్ విభాగంలో కీలక పాత్ర పోషించాడు. ఇటీవలే తన స్థావరాన్ని మార్చుకున్నాడు టెర్రరిస్ట్ సైఫుల్లా ఖలీద్. పాకిస్తాన్ సింధ్ ప్రావిన్స్లోని బాదిన్ జిల్లా మట్లీకి మకాం మార్చాడు. అక్కడి నుంచే లష్కరే తోయిబా, దాని ప్రధాన సంస్థ జమాత్ ఉద్ దవా కోసం పనిచేశాడు. ప్రధానంగా ఉగ్రవాద కార్యకలాపాల కోసం నియామకాలు, నిధుల సేకరణపై పనిచేసేవాడు ఖలీద్. గత వారం దక్షిణ కశ్మీర్లోని షోపియాన్ జిల్లాలో భద్రతా దళాల ఎన్కౌంటర్లో లష్కరే ఉగ్రవాదులు చనిపోయారు. వీరిలో లష్కరే ఆపరేషన్స్ కమాండర్ షాహిద్ కుట్టాయ్ సహా మరో ముగ్గురు టెర్రరిస్టులు హతమయ్యారు. వారికి సైఫుల్లా ఖలీద్తో సంబంధాలు ఉన్నట్లు అనుమానిస్తున్నారు అధికారులు. గూఢాచార్యం కేసులో అరెస్టైన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాకు ఐదు రోజుల పోలీస్ కస్టడీ విధించింది కోర్టు. పాక్కు అనుకూలంగా గూఢాచార్యం చేస్తున్నట్లు గుర్తించారు పోలీసులు. జ్యోతిని కలిసిన పూరికి చెందిన యూట్యూబర్ ప్రియాంక సేనాపతికి విచారిస్తున్నారు. నిందితులంతా ఏజెంట్లుగా, ఇన్ఫార్మర్లుగా వ్యవహరించినట్లు అనుమానిస్తున్నారు అధికారులు.
పాక్తో ఉద్రిక్తతల వేళ దేశంలోని పాకిస్తాన్ ఏజెంట్లపై ఫోకస్ పెట్టాయి భారత నిఘా సంస్థలు. దీనిలో భాగంగానే హర్యానాలోని హిస్సారులో ఉంటూ ఐఎస్ఐ ఏజెంటుగా పనిచేస్తున్నారనే అనుమానంతో లేడీ యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాను అరెస్టు చేశారు పంజాబ్ పోలీసులు. ఆమె పాక్కు అనుకూలంగా గూఢచర్యం చేస్తున్నట్లు గుర్తించారు. పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐకు లీకులు ఇస్తున్నట్లు తెలిపారు. అధికార రహస్యాల యాక్ట్, భారతీయ న్యాయ సంహిత చట్టం కింద అరెస్టు చేశారు. యూట్యూబర్ జ్యోతిని హిస్సారులోని స్థానిక కోర్టులో ప్రవేశపెట్టగా ఐదు రోజుల పోలీస్ కస్టడీకి విధించింది న్యాయస్థానం.
పాక్ హైకమిషన్లోని ఓ ఉద్యోగితో యూట్యూబర్ జ్యోతి రహస్య సమాచారం పంచుకున్నట్లు గుర్తించారు అధికారులు. అయితే ఆ పాక్ అధికారి ఇప్పటికే దేశం విడిచి వెళ్లారు. గూఢాచర్యం ఆరోపణలతో మే పదమూడున భారత్ నుంచి పంపించేసింది కేంద్రం. పాకిస్తానీ అధికారితో గూఢాచర్యం కేసులో హర్యానాలో మొత్తం ఆరుగురిని అరెస్టు చేశారు పోలీసులు. వీరంతా ఐఎస్ఐ ఏజెంట్లతో నిత్యం టచ్లో ఉన్నట్లు గుర్తించారు. ట్రావెల్ బ్లాగర్ అయిన జ్యోతి మల్హోత్రా ట్రావెల్ విత్ జో పేరుతో యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తోంది. ట్రావెలింగ్ లో భాగంగా పాకిస్తాన్ లో పలుమార్లు పర్యటించింది. రెండు వేల ఇరవై మూడులో పాక్కు వెళ్లినప్పుడు హాన్సర్ ఉర్ రహీం అలియాస్ డానిష్ అనే వ్యక్తిని కలిసింది. భారత్కు తిరిగొచ్చాక కూడా అతడితో టచ్లో ఉంది. హసన్ సూచన మేరకే భారత్లోని అలీ హసన్ అనే వ్యక్తిని కలుసుకుంది. అతని ద్వారా పాక్ నిఘా రక్షణ విభాగాలకు చెందిన వ్యక్తులతో పరిచయం పెంచుకుందని చెప్తున్నారు పోలీసులు.
That's all for now.